ఆయన ఇక్కడ లేడు తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు మద్దయ్య స్వార్థ ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచ్చిన పునరుద్ధాన ఆదివార ఉదయమున తెల్లవారుచుండగా మగ్గలేని మరియు మరొక మరియు క్రీస్తు సమాధిని చూడవచ్చు ఇదిగో ప్రభు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి మీద కూర్చొని ఉండను అప్పుడు దూత చెప్పబడిన మాట ఇది ఆయన ఇక్కడ లేడు తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు అవును క్రీస్తు మరణము లేచు క్రీస్తు తాను చెప్పిన ప్రకారం నిజమైన నిజమైన మార్గమని రుజువు భూమి ఆకాశములు గతించు నా మాటలు ఎన్నడూ గతింపవు అని ప్రభు చెప్పిన సంగతి జ్ఞాపకం చేసుకుని బైబుల్ గ్రంథమందలి ప్రతి మాటను విశ్వసించదు పునరుద్ధానమును ఊర్చి యోబు పలికినటువంటి మాటలు అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచునని నేను నేను దేవుని చూచిను నా మట్టుకు నేనే చూచిదను మరి ఎవరునూ కాదు నేనే ఆయనను కనులారా చూచిదను క్రీస్తు మృత్యుంజే లేచినప్పుడు లోకానుసారమైన శరీరంతో కాదు రూపాంతరపరచబడిన మహిమ గల శరీరముతో లేచను మరణమును పాతాళమును జయించి లేచను మరణము ప్రభావము చూపలేని బలమైన శరీరముతో ఆయన లేచు అవును ఆయన ఇక సజీవుడే ఎన్నటెన్నటికీ మరణము పొందడు క్రీస్తు ద్వారా పునరుద్ధాన నిరీక్షణ కలుగుచున్నది కడబూరం రోగునప్పుడు క్రీస్తునందు మృతులైన వారు మొదట లేదు బూరం రోగును అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు మనము మార్పు పొందుదుము ప్రియులార మనము కూడా లేపబడిన గుంపులో ఉండులాగున మెడుకో కలిగి దేవుని కొరకు కనిపెడుదుము ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్